Hi friends, welcome to Fun with Yakshitha. ఈరోజు మాకెంతో ప్రత్యేకమైన రోజండి. వైష్ణవులు కృష్ణాష్టమిని రోహిణి నక్షత్రం ఉన్నప్పుడు చేసుకుంటారండి. అందుకని కృష్ణాష్టమి మేము ఈరోజు చేసుకుంటాము. నక్షత్రం ప్రకారం చేస్తామండి. ఈ రోజున ఉపవాసం ఉండి కృష్ణుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తామండి. అంతేకాదండి, కృష్ణుడిని అందంగా అలంకరించి ఉయ్యాల ఉంచి పాటలు, భజనలు, పూజలు అన్నీ చేస్తామండి. ఈరోజు మేము ఎలా చేసామో చూడండి.
కాయే నమో నమః. శుభం కురు మహాదేవి వాసవేతి నమో నమః. జయాయే చంద్రరూపాయే చండికాయే నమో నమః. శాంతిమానో మనోదేవి వాసవేతి నమో నమో. నందాయతే నమస్తేస్తు గౌరీదేవి నమో నమో. పాహి స పుత్రధారాంచ వాసవేతి నమో నమో. అపర్ణాయే నమస్తేస్తు గౌరీదేవి నమో నమః. నమ కమలస్తాయే వాసవేతి నమో నమో. చిత్రభుజాయే శర్వాణే శకపాన్యే నమో నమః. సుముఖాయే నమస్తేస్తు వాసవేతి నమో నమో. కమలాయే నమస్తేస్తు వాసవేతి నమో నమః. కమలాయే నమస్తేస్తు విష్ణునే త్రికలాలే మృడానేతి నమస్తేస్తు వాసవేతి నమో నమో. ధర్మశీతలపాదాయే నమస్తే పరమేశ్వరి శ్రీయమో దేవి మాతస్య వాసవేతి నమో నమో. తత్పాదపద్మపన్యాసం చంద్రమండలశీతలం గృహేషు సర్వదాసాహం దేవి శ్రీ పరమేశ్వరి. నమర్తనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. అసితి పుష్పశంకారమహారణో ప్రశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురు. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం గయే పించాచూడాగం కృష్ణం వందే జగద్గురు. విప్లవప్రత్యాక్షం నీలసన్నితం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురు. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరసుశోభితం ఆవాస తులసీగంధం కృష్ణం వందే జగద్గురు. గోపికానాం కుచదండం కుంకుమాంకితవక్షం శ్రీనికేతమయ శ్వాసం కృష్ణం వందే జగద్గురు. శ్రీవత్సాంకం మహారాష్ట్ర వనమాలా విరాజితం శంఖచక్రాధరం దేవం కృష్ణం వందే జగద్గురు. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాత పఠే కోటి జన్మకృత పాపం స్మృతి వినశ్యతి. అంతే అది. కృష్ణే శిరపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగ్నే యోగ సంభూతే మహాలక్ష్మీ నమస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమస్తుతే. శ్వేతాంబరాధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమస్తుతే. మహాలక్ష్మాష్టకస్తోత్రం ఏ పఠేత్ పుణ్యవాన్ నరః సర్వసిద్ధి మహాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం య పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం య పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీం భరే నిత్యం మహాప్రసన్న వరదా శుభ.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహారణ గోవింద దురత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలోల గోవింద గోవిందనోదర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద భౌతి కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద శ్రితజనపాలక గోవింద దరిద్ర జన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద కమలదలాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారి గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త గోవింద మత్స్యావతార గోవింద శంఖచక్రధర గోవింద సారంగాధర గోవింద విరాజతీర్థ గోవింద విరోధి మర్దన గోవింద సాలగ్రామవర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద భారతి వందన గోవింద ఏడుకొండలవాడ గోవింద ఏకస్వరూప.
రంగరంగా మా ఇంటి గావేటి రంగరంగా, నీ పుణ్యమాయ కొడుక నీ యొక్క నిమిషమందు పవలించరా. అల్లదిగ బూచివాడు వస్తాడు నా తండ్రి పవలించరా. బూచైల వచ్చునమ్మా మా తండ్రి బూచి నన్నెరుగునమ్మా. నీ పుణ్యమాయ కొడుక నీ యొక్క నిమిషమందు పవలించరా. అల్లదిగ బూచివాడు వస్తాడు నా తండ్రి పవలించరా.
శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాజరత్నాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం. అనురాగ నీరాజనం భక్తి సర్వేశవేణి మా తల్లి చూపులకు నీరాజనం.
చక్కెర
నిలువెత్తు నీరాజనం భక్తి నిలువెత్తు నీరాజనం. శ్రీ దుర్గా నీకు జయమంగళం. శ్రీ మాతా రూపిణి త్రిపుర సుందరి నీకు రత్నాల మంగళం. మాతా అన్నపూర్ణేశ్వరి కా సిరుల సుఖ శాంతులనిచ్చు శ్రీలక్ష్మి నీకు జయ శుభమంగళం. వీణా
లింగం విమలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణముని ప్రవరా సర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
గంట
సర్వసుగంధసులేపితలింగం సురాసురవందిత ప్రణమామి సదాశివలింగం.
అట్లా ఇగో ఇట్లా పట్టుకోవాలి.
కనకమహామణిభూషితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం ఫణిపతిదేవజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
గంటది
అట్లా కాదు, ఇట్లా పట్టుకోవాలి చెప్తున్నాగా. ఇగో
వేదితలింగం సర్వసమోద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా సురపంచరపూజితలింగం సురపుష్ప సదార్చకలింగం పరమపదం పరమాత్మ సదాశివం ప్రియాకాంతాయ కళ్యాణే నిదేశనాం
అది అది ఇటు చూడు, ఒకసారి చూడరా తల్లి. ఓ చిన్ని కృష్ణయ్య జో జో బజ్జో అని చెప్పు.
బజ్జుకో అని చెప్పు.
ఓ బజ్జుకో.
ఏదైనా పాట పాడతావా బజ్జుకోవడానికి? నువ్వు నీకేం పాట వచ్చు?
ఏం పాట? జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద
జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద అను.
జో జో అచ్యుతానంద జో జో ముకుంద
జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి
లాలి
పరమానంద రామ
పరమానంద రామ గోవింద జో
రామ గోవింద
జో
జో.
జో. అంతే. మంచి
జై దాజ్
దా.
చిన్నారి.
అదే
అమ్మ బంగారు కోడే.
మంచమే.
వీళ్ళు పట్టుకొని అన్నీ వేసేస్తుంది. అటుకులు అటుకులు బెల్లము మంచిగా ఉంటుందా? తినాలని మంచిగా. పెసర్లు ఇంకో మొక్కజొన్న పప్పులు, ఇంకా ఇంకా బొబ్బర్లు.
దోసకాయలు. దోసకాయలు.
బొబ్బర్లు
ఆ? ఈడ బొబ్బర్లేడు.
బొబ్బర్లు ఇక్కడ చిన్నగా
ఇదే ఉందా? ఏ కనపడుతుంది?
ఉండు ఉండు.
అక్కడ ఉన్నాయి.
కృష్ణుడిని ఉయ్యాలలో ఉంచి ఉయ్యాలలో ఊపుతూ కృష్ణుడికి పాటలు పాడాము, భజనలు చేసాము, విన్నారు కదండి. ఇలా అందరము కలిసి కృష్ణుని పూజ చాలా బాగా చేసామండి. అంతేకాదండి, నైవేద్యాలు వెన్న, పెరుగు, పాలు, మీగడ, పండ్లు, శనగలు, పెసర్లు, పాయసము, పులిహార, దద్దోజనము, కీర, కాయము. కాయం తెలుసు కదండి, కాయ కూడా చాలా స్పెషల్గా చేస్తారు ఈరోజు. అది మేము ఎలా చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. రోజున రోహిణి నక్షత్రం ఉంటే చాలా మంచిదని వైష్ణవులు నమ్ముతారు కదండి. వైష్ణవులు ఆ రోజున కృష్ణుని పూజిస్తే ఆయా అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ నమ్మకం వెనుక ఒక కథ ఉందండి. కంసుడి చెరసాలలో దేవకీదేవి కృష్ణుని ప్రసవిస్తుంది కదండి, ఆ రోహిణి నక్షత్రం టైంలో కదండి. ఆ సమయంలో దేవతలు, గాంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు ఆకాశంలో కృష్ణుని స్మృతిస్తారండి. అందుకే వైష్ణవులు ఈ రోజున కృష్ణుణ్ణి పూజిస్తే ఆయా అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారండి. కృష్ణుడు ఆశీస్సులు మన అందరి మీద ఎప్పుడు సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే ఫన్ విత్ యక్షితాని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తానండి. Thank you.